Welcome to fact check. నేను వైష్ణవి. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను గుకేష్ దొమ్మరాజు గెలుచుకున్నారు. 18 ఏళ్ల వయసులో గుకేష్ ఈ విజయాన్ని అందుకున్నారు. వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిలిచినందుకు గుకేష్కు 11,34,00,000 రూపాయలు భారీ క్యాష్ ప్రైజ్ దక్కింది. కానీ ఇందులో కేంద్రానికి కట్టాల్సిన ట్యాక్స్ చాలా ఎక్కువగా ఉంది. గుకేష్కు ప్రైజ్ మనీతో పాటు 3 మ్యాచ్లు గెలిచినందుకు 5 కోట్ల నగదు బహుమతి దక్కింది. దాంతోనే గుకేష్ 5 కోట్ల వరకు పన్ను చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గుకేష్ 30% ట్యాక్స్ స్లాబ్ కిందకు వస్తాడు. దీనికి సర్ఛార్జ్ అదనం. అయితే ఈ వరల్డ్ ఛాంపియన్షిప్ సింగపూర్లో జరిగింది కాబట్టి అక్కడ ప్రభుత్వానికి కూడా పన్ను కట్టాలి. అయితే సింగపూర్ ఇండియా మధ్య ఉన్న డబుల్ ట్యాక్సేషన్ అవాయిడెన్స్ ఒప్పందం ప్రకారం ఇందులో కొంత ఊరట లభిస్తుందని చెప్తున్నారు. సింగపూర్ స్థానిక నిబంధనల ప్రకారం అక్కడ గెలుచుకున్న ప్రైజ్ మనీపై పన్ను కట్టాల్సి వస్తుంది. ప్రొఫెషనల్ ఎర్నింగ్స్పై సింగపూర్ ప్రభుత్వం ఇప్పటికే 22% పన్ను విధిస్తోంది. అంటే 2.5 కోట్ల పన్నును ఇప్పుడు సింగపూర్ ప్రభుత్వం డిడక్ట్ చేస్తుందన్నమాట. అయితే ఈ మొత్తాన్ని ఇండియాలో కట్టాల్సిన పన్ను నుంచి మినహాయించవచ్చని కూడా చెప్తున్నారు. అయితే దేశానికి పేరు తెచ్చే ఆటగాళ్లకు కేంద్రం పన్ను మినహాయింపులు ఇస్తుంది. ఒలింపిక్స్ కానీ, కామన్వెల్త్ గేమ్స్, ఏషియన్ గేమ్స్ కానీ పతక విజేతలకు మాత్రమే IT act కింద మినహాయింపు ఉంది. అయితే ఐసీసీ క్రికెట్ అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, Grammy awards, Wisden cricketer awards వంటి వాటికి మినహాయింపు లేదు మన దేశంలో. కానీ గుకేష్ ఆడింది ప్రపంచ ఛాంపియన్షిప్. ఆయన విజయం దేశానికి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టింది. ప్రతిష్టాత్మక అవార్డుని గెలుచుకున్న దేశ ప్రతిష్టను మరింతగా ఇనుపడం చేసిన వాళ్ళకి కొన్ని సందర్భాల్లో కేంద్రం మినహాయింపిస్తుంది. ప్రభుత్వానికి అభ్యర్థన చేసుకుంటే పన్ను మినహాయింపు లభించే ఛాన్స్ ఉంటుందంటున్నారు. అయితే గుకేష్కి తమిళనాడు ప్రభుత్వం ఘన సన్మానం చేసి 5 కోట్ల ప్రైజ్ మనీ ఇచ్చింది. ఇప్పుడు దానికైతే ట్యాక్స్ కట్టాలి. అసలు గుకేష్కు ఈ ఛాంపియన్షిప్ ద్వారా వచ్చిన డబ్బులపై ట్యాక్స్ ఎత్తేసి ప్రత్యేకంగా కేంద్రమే కొంత ప్రైజ్ మనీ యాడ్ చేసి ఇవ్వాలని కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. దేశానికి గుర్తింపు తెచ్చిన ఆటగాడి దగ్గర డబ్బులు పిండుకోవటం కరెక్ట్ కాదంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.